బీజేపీని తేకపోయి ఉంటే ఈ స్థాయి విజయం ఉండేదా?
అదే కదా! అవును.
కాబట్టి అన్ని వైపుల నుంచి కూడా చంద్రబాబుని బేస్ చేసుకుని చంద్రబాబే కరెక్ట్ అనేటటువంటి రాజకీయమే నడుపుతున్నారు. అది అందులో ఇంకొకటి చూడండి, ఇవాళ మొన్న మనమేమో నిన్న మీరు వీడియో ఇది చేశారు ఇంటర్వ్యూలో, మనం చేసుకున్నాం.
హ్మ్. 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 హ్మ్.
ఏంటది, ఎన్ని సీట్ ఇదే నామినేటెడ్ పోస్టులు ఎంత ఇస్తారు?
నామినేటెడ్ పోస్టులు భర్తీ.
ఇవాళ ఈనాడు ఏం రాసింది,
హ్మ్. 18%. హ్మ్.
ఇద్దరు కలిపి 18-20% అంటే ఇంతకుముందు ఏం మాట్లాడారు ఇదే పవన్ కళ్యాణ్ గారు, 21 సీట్లు అన్నప్పుడు ఫస్ట్ ఏమో గౌరవప్రదమైనటువంటి పొత్తు, ఆ తర్వాత 21 నేను వ్యతిరేక ఓటు చీలకూడదన్నటువంటి ఉద్దేశంతో అని చెప్పారు.
హ్మ్. 18-20%. అవును. అవును. హ్మ్. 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 అవును. హ్మ్.
అప్పుడే ఏమని చెప్పారు, 33% 10 ఏళ్ల పొత్తు ఉంటుంది మనకి, 33% అన్నారు.
33 అన్నారు. హ్మ్. హ్మ్.
ఇప్పుడు 18-20కి వచ్చేసింది.
హ్మ్. అంటే నిజంగా వచ్చిందా?
అంటే
వీళ్ళు బార్గెనింగ్ మొదలెట్టారా?
ఈనాడు కదా రాసింది అది.
అదే అంటే అదేలెండి.
అది ఈనాడంటే తెలుగుదేశం గెజిట్. అది జ్యోతినేమో తెలుగుదేశం ఎలా నడపాలో చెప్పుద్ది, వీళ్ళు గైడ్ చేస్తుంది జ్యోతి.
అంతేనా? చెప్తారు. వీళ్ళింకా హ్మ్.
ఈనాడు ఏం డెసిషన్ తీసుకున్నారో రాస్తుంది, అది తేడా.
హుహు. హ్మ్. అదే ఇంటర్నల్‌గా ఏం జరుగుతుందనేది.
ఈనాడేమో గెజిట్టు, జ్యోతినేమో మోటివేటర్.
హ్మ్. హ్మ్. అంటే రేపు పొద్దున్న వీళ్ళిద్దరు కొట్టుకోవాలా? బీజేపీ, జనసేన?
ఇంక కొట్టుకోవడానికే లేదు, బీజేపీ వాళ్ళు ఎవడు కొట్టుకునేదేం లేదు.
హ్మ్. హ్మ్. అంటే కేటాయింపు.
బీజేపీ వీర విధేయ బాబు ఉన్నారు అక్కడంతా.
హ్మ్. అదే. హ్మ్.
కాబట్టి ఒక 5 మీకు 1% ఇస్తున్నామంటే చిత్తం దొర కాల్ముక్త అనే పరిస్థితిలో ఉన్నారు అక్కడ.
అంటే ఇంకేముంటది ఇప్పుడు? ఈళ్ళ 60% వీళ్ళకిచ్చేసి 18% వీళ్ళకిస్తే మిగిలినయి ఇస్తారా? 80%.
ఎవరన్నారు 60% 18% అని?
హ్మ్.
ఈ జ్యోతి రాసింది.
18-20%. అవును.
ఇప్పుడు వీళ్ళు చెప్పడం 18-20% ఇద్దరికి కలిపి మిగతా 80% వీళ్ళిద్దరు తీసుకోవడం అంటున్నారు కదా, వీళ్ళు ఒక్కలే తీసుకోవడం అంటున్నారు కదా తెలుగుదేశం.
అవును. ఆ! ఇద్దరికి కలిపి. అవును. అవునవును. హ్మ్.
18-20 అంటే 18-20% అంటే ఇప్పుడు వీళ్ళకి ఒక 20 మంది ఉన్న 20 పోస్టులు అంటే 15 జనసేన తీసుకుంటారు, 15 17 బీజేపీ.
హ్మ్. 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 హ్మ్.